అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. Surah 103 Al Asr 1 to 3 ఆయాతులు. అల్ అస్ర్ అంటే కాలం. పరిచయం. ఈ సూరా ముఖ్యంగా సన్మార్గం గురించి బోధించింది. మొదటి ఆయతులో వచ్చిన అస్ర్ కాలం అన్న పదాన్నే ఈ సూరాకు పేరుగా పెట్టడం జరిగింది. అల్లాహ్ను విశ్వసించిన వారు, మంచి పనులు చేసిన వారు, పరస్పరం హితబోధ చేసుకున్న వారు తప్ప మిగిలిన వారందరూ తీర్పు దినాన నష్టానికి గురవుతారని ఈ సూరా తెలియజేసింది. ఈ సూరా సన్మార్గానికి సంబంధించిన ప్రధానమైన సూత్రాలను ప్రతిపాదించింది. అవి అల్లాహ్ను విశ్వసించడం, మంచి పనులు చేయడం, సత్యం, సహనాల విషయమై ఒకరినొకరు ప్రోత్సహించుకోవడం. ఆయా నంబర్ 1 కాలం సాక్షిగా. కాలం అంటే రేయింబవళ్ల చక్ర భ్రమణం. రాత్రి వచ్చినప్పుడు చీకటి అలుముకుంటుంది. పగలు వచ్చినప్పుడు సర్వం వెలుగుమయం అవుతుంది. అదీగాక ఈ రేయింబవళ్లు తరుగుతూ పెరుగుతూ ఉంటాయి. పగలు సుదీర్ఘంగా ఉన్నప్పుడు రాత్రి చిన్నదిగా ఉంటుంది. రాత్రి పెద్దదిగా ఉన్నప్పుడు పగలు చిన్నదిగా ఉంటుంది. రేయింబవళ్లలోని ఈ ఎగుళ్ళు దిగుళ్ల మిశ్రమమే కాలం. ఇది దేవుని అపార శక్తికి, అసాధారణ కార్యదక్షతకి ఒక దర్పణం. అందుకే పరమప్రభువు కాలంపై ప్రమాణం చేశాడు. ఇంతకు ముందు కూడా చెప్పినట్లు దేవుడు తన సృష్టితాలలో తాను తలచిన దానిపై ప్రమాణం చేయగలడు. కానీ మానవులు మాత్రం దేవునిపై తప్ప మరే వస్తువుపై కూడా ప్రమాణం చేయకూడదు. ఆయా నంబర్ 2 నిశ్చయంగా మానవుడు నష్టంలో పడి ఉన్నాడు. మనిషి కష్టనష్టాలు సుస్పష్టమే. అతడు బ్రతికున్నంతకాలం అహోరాత్రులు నిరంతరం పరిశ్రమిస్తూ ఉంటాడు. తుదకు అతనికి మరణం వస్తుంది. అయితే మరణించిన పిదప అయినా అతనికి విశ్రాంతి, సుఖం ప్రాప్తిస్తుందా అంటే అదీ లేదు. పైగా అతను నరకానికి ఆహుతి అవుతున్నాడు. ఆయా నంబర్ 3 అయితే విశ్వసించి సత్కార్యాలు చేసిన వారు, పరస్పరం సత్యం గురించి ఉపదేశించిన వారు, వండొకరికి సహనం, స్థైర్యం గురించి తాకీదు చేసిన వారు మాత్రం నష్టపోరు. అయితే విశ్వాసం, ఈమాన్ అనే భాగ్యాన్ని పొంది ఆపైన మంచి పనులు చేస్తూ జీవితం గడిపిన వారు మాత్రం ఈ నష్టం నుండి సురక్షితంగా ఉండగలుగుతారు. మరణానంతరం వారు శాశ్వతమైన దైవానుగ్రహాలను, స్వర్గలోక భాగ్యాలను ఆస్వాదిస్తారు. తరువాతి వాక్యంలో విశ్వాసులలోని మరో రెండు సుగుణాలు ప్రస్తావించబడ్డాయి. అంటే దైవధర్మాన్ని, దైవాజ్ఞలను గురించి ప్రబోధిస్తూ దేవుడు నిషేధించిన విషయాలకు, పాపకార్యాలకు దూరంగా ఉండాలని ఉపదేశించేవారే. ఇంతకీ సహనం, ఓర్పు, నిగ్రహం దేనిపై అంటే కష్టాలపై. దైవ శాసనాల ప్రకారం జీవితం గడిపే సమయంలో ఎదురయ్యే పరీక్షలపై, పాపకార్యాలు, నీతి బాహ్యమైన విషయాలు ఎదురుపడినప్పుడు, మనోవాంఛలను త్యాగం చేయవలసి వచ్చినప్పుడు. ఇలాంటి పరిస్థితుల్లో మనిషి ఓపిక పట్టి సత్యధర్మ స్థిరత్వం కనబరచాలి. ఇది నిజంగా సాహసోపేతమైన విషయమే. సహనం కూడా సత్యంలో ఇమిడి ఉన్న విషయమే అయినప్పటికీ ఈ సూరాలో దీన్ని ప్రత్యేకంగా విడదీసి చెప్పడం జరిగింది. దీన్ని బట్టి ధర్మావలంబనలో సహనానికి గల ప్రాముఖ్యత ఎంతటితో అవగతం అవుతుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.